నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు అనగానే ఒక విద్యావంతుడు, ఒక సౌమ్యుడు అనే పదాలతో కూడిన లావు శ్రీకృష్ణదేవరాయల పేరు వినిపిస్తుంది. పేరుకు తగ్గట్టుగానే ఆయనలో రాజసం, సౌమ్యంతో కూడిన మంచితనం పెల్లుబిక్కినట్లు కనిపిస్తుంది. పల్నాడు ప్రాంతానికి చేసిన మేలు, పల్నాడు ప్రాంత ప్రజల కోసం పడిన కష్టమే తనను గెలిపిస్తుందని, పల్నాడు ప్రజల మంచితనాన్ని రుచి చూశానని, వారి అభిమానమే తనను గెలిపిస్తుందని ముందుకు సాగుతున్నారు లావు శ్రీకృష్ణదేవరాయలు. గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఒక లక్ష యాభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఓట్ల మెజారిటీతో అపూర్వ విజయం సాధించిన యువ నాయకుడిగా ఎంపీ లావు నిలిచారు. ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుండి నేటి వరకు పల్నాడు జిల్లా అభివృద్ధి లక్ష్యంగా ముందుకు అడుగులు వేస్తూ పల్నాడు ప్రాంతంలో జలసిరులు కురిపించాలనే సంకల్పంతో ఆయన చేసిన కృషిని ఈ కథనంలో చూద్దాం. పల్నాడు జిల్లాలో ప్రజలకు, రైతులకు సాగునీరు, తాగునీరు పుష్కలంగా అందించాలనే లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులు మరియు ఎంపీ నిధుల ద్వారా పల్నాటి ప్రజల నీటి సమస్యను పరిష్కరించే దిశగా అడుగులు వేశారు శ్రీకృష్ణదేవరాయలు. ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో కృష్ణానది పక్కనే ఉన్న నీరు అందక ప్రజలు పడుతున్న ఇబ్బందిపై దృష్టి సారించి డెబ్బై ఏళ్ల నుంచి వరికపూడిశెల ప్రాజెక్టు కోసం ఎదురుచూస్తున్న ప్రజల కోసం ఢిల్లీలో తన గళం వినిపించారు.
Honorable Member Sri Lavu Sri Krishna ji.
Sri Krishna ji.
Lavu Shri Krishna ji.
Sri Lavu Sri Krishna.
Lavu Sri Krishna.
You go back for the last fifty years, you check all the data that is available. Every time there is a drought, it's always there in Palnadu region. So what I'm asking you, uh, asking the Jal Shakti Ministry here, as well as the Minister of Forest here is two things. First thing, through Jal Shakti, uh, Jal Shakti Ministry, I want to, I want to request you to do Varikapudisela project, which is a lift irrigation project, which can draw water from backwaters of Nagarjuna Sagar and can give water to almost four, four lakh fifty thousand households and can irrigate up to one lakh twenty thousand acres of uh, farmland.
రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ పల్నాడు దుర్భిక్ష నిర్మూలన మిషన్ కింద ముప్పై నాలుగు కోట్లు కేటాయింపు జరిగేలా కృషి చేయగా, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక లక్ష రెండు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలకు ఆమోదం లభించింది. దీని ఫలితంగా రెండు వేల ఇరవై మూడులో నవంబర్ పదిహేనున మాచర్లలో ప్రాజెక్టు పనులకు శంకుస్థాపన జరిగింది. దీనివల్ల మాచర్ల నియోజకవర్గంలో రోజుకి రెండు వందల ఎనభై ఒక్క క్యూసెక్కుల చొప్పున ఒకటి పాయింట్ యాభై ఏడు టీఎంసీల నీటిని తరలించి ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు, ఇరవై వేల మందికి తాగునీరు లిఫ్టింగ్ పద్ధతిలో అందనుంది. అదేవిధంగా మాచర్ల, వినుకొండ నియోజకవర్గాలకు మరియు పుల్లల చెరువు ప్రాంతాలకు ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు, రెండు పాయింట్ ఐదు లక్షల మందికి తాగునీరు అందనుంది. అదేవిధంగా శుద్ధజలం కోసం మైక్రో ఫిల్టర్స్ ఏర్పాటు చేశారు. గ్రామంలో ప్రజలకు రక్షిత మంచినీరు అందించేందుకు ట్యాంకర్ల వద్ద నీటిని మిషనరీ ద్వారా రీఫిల్టరింగ్ చేసే మైక్రో ఫిల్టర్లను నలభై లక్షల ఎంపీ నిధులతో జిల్లాలోని మండెపూడి, ధరణికోట, దేచవరం, నకరికల్లు గ్రామాల్లో ఏర్పాటు చేసేందుకు ఎంపీ ఎనలేని కృషి చేశారు. అదేవిధంగా గురజాలలో దోబచెరువు అభివృద్ధికి లావు శ్రీకృష్ణదేవరాయలు కృషి చేశారు. ఐదు లక్షల ఎంపీ నిధులు ఇవ్వడంతో గురజాలలో దోబచెరువు అభివృద్ధికి అడుగులు పడ్డాయి. దీని ద్వారా ప్రస్తుతం పదివేల మందికి నీటిని అందిస్తున్నారు. రెండు కోట్లతో పార్కులు, వాకింగ్ ట్రాక్, పచ్చని వాతావరణంతో చెరువు ప్రాంగణాన్ని తీర్చిదిద్దారు. శ్రీకృష్ణదేవరాయలు తన ఎంపీ నిధులతో పాటు ప్రభుత్వ రంగ సంస్థల నిధులు మంజూరు చేయించి పల్నాడులోని గ్రామాల్లో తాగునీరందేలా ఎనభై ఎనిమిది వాటర్ ప్లాంట్లు నిర్మాణం చేయించారు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఎంపీ నిధులు బాల వికాస స్వచ్ఛంద సంస్థలతో కలిసి ఒకటి పాయింట్ నలభై మూడు కోట్లతో ఇరవై ఎనిమిది వాటర్ ప్లాంట్లను కట్టించారు. రెండు వేల ఇరవై మూడులో ఒక్క వినుకొండ నియోజకవర్గంలోని ఢిల్లీలోని ఇరీడా, సిఎస్ఆర్ మరియు బాల వికాస్ స్వచ్ఛంద సంస్థ మరియు ఎంపీ నిధులతో ఇరవై వాటర్ ప్లాంట్లను నిర్మాణం చేశారు. అదేవిధంగా మాచర్ల, గురజాల నియోజకవర్గంలో ముప్పై ఏడు వాటర్ ప్లాంట్లు మంజూరు చేయించారు. రానున్న రోజుల్లో మరో వంద ప్లాంట్లు ఏర్పాటు చేయించాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నారు లావు శ్రీకృష్ణదేవరాయలు. జలజీవన్ మిషన్ పథకం కింద శ్రీకృష్ణదేవరాయలు చొరవతో గ్రామాల్లో ప్రతి ఇంటికి కుళాయిలు ఏర్పాటు చేసి నీరందించే విధంగా పల్నాడు జిల్లాకు ఐదు వందల ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు మంజూరయ్యాయి. టెండర్ల ప్రక్రియ కూడా పూర్తయి పనులు జరిగి కొన్ని గ్రామాల్లో కుళాయిలు కూడా ఏర్పాటు చేసేందుకు లావు శ్రీకృష్ణదేవరాయలు కృషి చేశారు. కాబట్టి విద్యావంతుడు, పల్నాడు జిల్లా అవసరాలు తెలిసినవాడు, పల్నాడు జిల్లాలో తన అభివృద్ధి మార్కు వేసుకున్న లావు శ్రీకృష్ణదేవరాయలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన విజయం సాధించి పల్నాడు ప్రాంతానికి మరిన్ని పథకాలు తెచ్చిపెట్టి పల్నాడుని అభివృద్ధి పథంలో ముందుకు సాగించాలని ప్రజలు ఆశిస్తున్నారు.
BHARATHA VANITHA TV వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA TV.